హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నెలకి ఒక్క 2,000 రూపాయలు మాత్రమే పొదుపు చేసుకుంటూ దాన్ని 3,00,000 రూపాయలు ఎలా చేసుకోవచ్చు 5-6 సంవత్సరాల్లో అన్నదైతే చూద్దామండి. వీడియోని పూర్తిగా చూసి ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన చాలా ఐడియాస్ మీరు తెలుసుకోగలుగుతారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనము నెలకి 2,000 రూపాయలు మాత్రమే పొదుపు చేసినప్పుడు దాన్ని 3,00,000 రూపాయలు ఎలా సేవ్ చేసుకోగలుగుతాము అన్నదైతే చూద్దాము. దానికోసం అయితే 2 వేస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ వే అయితే చూద్దాం ముందు. అదేంటంటే ముందు చిట్స్, ఈ చిట్టీల రూపంలో పొదుపు చేసుకోవడం. ఎట్లా అంటే మనము 50,000 రూపాయల చిట్టి అయితే ప్లాన్ చేసుకోవాలి. అది 50,000 రూపాయల చిట్టి 10 నెలలు కాకుండా 20 నెలలతో ప్లాన్ చేసుకోవాలి. 20 నెలలతో ప్లాన్ చేసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే నెలకి కట్టుబడి వచ్చేసి 2,500 లోపు అయితే మనకి కట్టుబడి వస్తుంది. మనకి స్టార్టింగ్ మంత్స్ అయితే కొద్దిగా కట్టుబడి అనేది 2,000 లోపే వస్తుంది. తర్వాత తర్వాత ఒక 10-15 నెలల తర్వాత మనకి కట్టుబడి అనేది 2,100, 2,200 అలాగా అవుతుంది. కానీ మనం 2,000 రూపాయల వరకు పొదుపు చేసుకోగలుగుతున్నాం కాబట్టి ఒక 120 అన్నది కొద్దిగా ఇబ్బంది కలగదని మనము ఈ 2,500 నెలకి కట్టేటట్టు 50,000 రూపాయల చిట్టి అయితే ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ఎప్పుడైతే మనకి 50,000 రూపాయల చిట్టి పాడుకుంటామో, ఆ పాడుకున్నప్పుడు ఆ చిట్టి అమౌంట్ ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటామో, రిసీవ్ చేసుకోగానే ఆ అమౌంట్ని అయితే మనము అస్సలు ముట్టుకోకుండా 50,000 రూపాయలు రౌండ్ చేసుకొని దాన్ని అయితే మనము ఎఫ్డి చేసుకోవాలి. 50,000కి ఒక తక్కువ వచ్చినా, ఒక 2-3 వేలు తక్కువ వచ్చినా కూడా మనం దాంట్లో ఆ 2-3 వేలు కలుపుకొని మనం ఎఫ్డి చేసుకున్నట్లయితే కనుక మనము 5 సంవత్సరాలు ఎఫ్డి చేసుకోవాలి. 5 సంవత్సరాలు ఎఫ్డి చేసుకుంటే మనకి ఆ 50,000 రూపాయలు 66,000 రూపాయలు, 5 సంవత్సరాల తర్వాత 66,000 రూపాయలు అయితే మనము తీసుకుంటాం. మనము ఈ 50,000 రూపాయల చిట్టి 20 నెలలతో ప్లాన్ చేసుకున్నాం కాబట్టి 20 నెలలు అంటే ఒక 4 నెలలు తక్కువ 2 సంవత్సరాలు. 2 సంవత్సరాల తర్వాత మనం ఏంటంటే మనకి ఇన్కమ్ అన్నది పెరుగుతుంది. ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి మన సేవింగ్స్ కూడా ఆటోమేటిక్గా పెంచుకోవాలి. మనకి ఏదైనా ఇన్కమ్ పెరిగినప్పుడు దానికి తగ్గట్టు ఖర్చులు ఉంటాయి కాదన్ను, కానీ మన సేవింగ్స్ కూడా పెంచుకోవాలి. మనకి ఎలా ఉంటుందంటే మనకి ప్రతి సంవత్సరం కూడా ఒక 5% ద్రవ్యోల్బణం అయితే వస్తుంది. ఆ ద్రవ్యోల్బణం ఉండడం వల్ల మనకి ప్రతి సంవత్సరం కూడా శాలరీ అన్నది ఇంక్రీజ్ అయితే అవుతుంది, శాలరీ అన్నది పెరుగుతుంది. అందువల్ల మనకి ఎప్పుడైనా సరే ద్రవ్యోల్బణం అనేది ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం 5 ఉంటుంది, 5% ఉంటుంది, ఇంకో సంవత్సరం 10% ఉంటుంది. సో అది పక్కా ఉంటుంది ద్రవ్యోల్బణం అన్నది. అందువల్ల మనం ఏంటంటే మనకి వచ్చే శాలరీ సంవత్సరానికి పెరుగుతుందా లేదా అన్నది కూడా గమనించుకోవాలి. దాన్ని బట్టి మనము సేవింగ్స్ కూడా కొంచెం ఖర్చులు తగ్గించుకొని ఎలాగోలాగా సేవింగ్స్ కూడా పెంచుకోవడానికి అయితే ప్రయత్నించాలి. సో అందుకని మనమైతే ఈ 2 సంవత్సరాల తర్వాత ఒక 1,500 రూపాయలు సేవింగ్స్ అయితే పెంచుకోవాలి.
1500 రూపాయలు అంటే మనకి సంవత్సరానికి 700 రూపాయలు సేవింగ్స్ అయితే పెంచుకుంటున్నట్టు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల తర్వాత మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలంటే 1,00,000 రూపాయల చిట్టి అయితే ప్లాన్ చేసుకోవాలి. ఆ 1,00,000 రూపాయల చిట్టి మనం 25 నెలలకు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక మనకి 4,000 రూపాయలు నెలకి కట్టుబడి అనేది వస్తుంది. ఎగ్జాక్ట్గా 4,000 రూపాయలు అయితే రాదు కదా, ఒక 3,500 ఒక నెల అలా అయితే వస్తుంది. అయితే మనమైతే ఈ విధంగా 25 నెలలు 1,00,000 రూపాయల చిట్టి అయితే ప్లాన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మనం చిట్టు పాడుకుంటామో ఆ అమౌంట్ ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఆ తీసుకున్న ఎప్పుడు ఆ అమౌంట్ని మనం 3 సంవత్సరాలకి ఎఫ్డి చేసుకోవాలి. 3 సంవత్సరాలకి మనం ఎఫ్డి చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే 1,24,000 రూపాయలు మనకి ఆ ఎఫ్డి చేసుకున్న 1,00,000 రూపాయలు కాస్త 1,24,000 రూపాయలు అయితే 3 సంవత్సరాల తర్వాత మనం తీసుకుంటాము. తరువాత మనం ఎలా చేయాలంటే ఇంకొక 2 సంవత్సరాలు అంటే 25 నెలలు అంటే 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల తర్వాత మన శాలరీ అనేది ఇంకా కొంత పెరుగుతుంది కాబట్టి ఈసారి మనం ఏం చేయొచ్చు అంటే ఈసారి మనం ఎలా అంటే అదే 1,00,000 రూపాయల చీటీ 20 నెలలతో వేసుకోవాలి. 20 నెలలతో వేసుకుంటే మనకేమవుతుందంటే నెలకి ఒక 1,000 రూపాయలు అన్నది పెరుగుతుంది. అంటే నెలకి మనకి 5,000 రూపాయల వరకు కట్టుబడి అనేది వస్తుంది. కానీ ఈసారి మనకి నెలలు అయితే తగ్గించుకున్నాం కాబట్టి కట్టుబడి అనేది కొంత పెరిగింది. మనకి 2 సంవత్సరాల తర్వాత కొద్దిగా శాలరీ అనేది పెరుగుతుంది కాబట్టి ఈసారి మనం ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఈసారి మనం చిట్టు రిసీవ్ చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే 1 ఇయర్కి మనం ఎఫ్డి చేసుకోవాలి. మనము చక్కగా ఆ 1,00,000 రూపాయలు కొద్దిగా కొద్ది గొప్ప తక్కువ వచ్చినా సరే దాన్ని రౌండ్ చేసుకొని 1,00,000 రూపాయలు వేసుకున్నట్లయితే కనుక మనకేంటంటే ఒక సంవత్సరం తర్వాత 1,07,186 రూపాయల వరకు మనకి దాని మీద మనం ఎఫ్డి చేసిన దాని మీద అయితే వస్తుంది. అయితే దాన్ని మనము ఎలా ప్లాన్ చేసుకున్నామంటే ఈ 5 సంవత్సరాల్లో చిట్స్ రూపంలో సేవింగ్స్ అయితే చేసుకున్నాం. చిట్స్ రూపంలో సేవింగ్స్ చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి ఒక 12% వరకు ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది. మనము బ్యాంకులతోని పోస్ట్ ఆఫీస్తోని కంపేర్ చేసుకుంటే మనకి చిట్స్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుందని చెప్పుకోవాలి. అయితే మనము ఇప్పుడు ఎంత మనకి అమౌంట్ వస్తుంది 5 సంవత్సరాల్లో అన్నది చూద్దాం. మనము 20 నెలల్లో మనం 50,000 చిట్టేసుకున్నాం కాబట్టి అక్కడ 66,000 రూపాయలు వస్తుంది. తర్వాత 25 నెలల్లో మనము 1,00,000 రూపాయలు చిట్టు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి అక్కడ ఒక 1,24,000 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత 20 నెలల్లో ఒక 1,00,000 రూపాయల చిట్టు వేసుకున్నాము, అక్కడ 1,07,000 అంటే మొత్తం కలిపి 2,97,800 రూపాయలు అయితే అవుతుంది. ఇలాగా చిట్స్ రూపంలో మనం సేవింగ్ చేసుకోవడం అన్నది ఇదొక పద్ధతి. మనకి ఈ చిట్స్ వేయడానికి అని మనం అనుకున్నట్టుగా వేయడానికి అవైలబుల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అప్పుడు మనకి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దాము. అప్పుడు మనం ఏం ప్లాన్ చేసుకోవచ్చు అంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ తీసుకోవాలి. అది కూడా 2,500 రూపాయలు నెలకి కట్టేటట్టు ఒక ఆర్డీ 5 సంవత్సరాలకు గాను తీసుకోవాలి. అలాగా మనం తీసుకుంటే మనకి ఏమవుతుందంటే నెలకి 2,500 అంటే సంవత్సరానికి 30,000 రూపాయల వరకు అవుతుంది. ఇలాగా మనము 5 సంవత్సరాలు కట్టింది ఎంత అవుతుందంటే 1,50,000 రూపాయలు అవుతుంది. కానీ మనము 2,500 ఇలాగ 5 సంవత్సరాలు ఆర్డీ కట్టినందుకు మనకు వచ్చే అమౌంట్ ఎలా ఉంటుందంటే 1,80,000 రూపాయల వరకు వస్తుంది. అయితే అది ఏంటంటే మనకి 2 సంవత్సరాల తర్వాత మన ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి మనం చిట్స్ వేసినప్పుడు ఏం చేసామంటే చిట్టు పెంచుకొని వేసుకున్నాం. ఇక్కడ అలా మనకు కుదరదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ఆర్డీస్ వేసుకున్నప్పుడు మనం 3 ఆర్డీలు తీసుకోవాలి. ఒకటి ఏంటి 2,500 రూపాయలతో ఒక ఆర్డీ, తర్వాత 1,500 రూపాయలతో 2 సంవత్సరాల తర్వాత 1,500 రూపాయలతో ఒక ఆర్డీ 3 సంవత్సరాలకు గాను, తర్వాత ఒక 2 సంవత్సరాలకి ఒక 1,000 రూపాయలతో ఒక ఆర్డీ తీసుకోవాలి. ఇప్పుడు మనము 2 సంవత్సరాల్లో 1,500కి ఒక ఆర్డీ తీసుకున్నాం. అలా తీసుకున్నట్టయితే మనకి సంవత్సరానికి మనం ఎంత కట్టినట్టు అవుతుందంటే 18,000 కట్టినట్టు అవుతుంది. అలాగా 3 సంవత్సరాల్లో మనం 54,000 కడతాం. కానీ మనకు వచ్చే అమౌంట్ ఎంత అవుతుందంటే 69,000 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత మళ్ళీ మన 2 సంవత్సరాల తర్వాత మనకి శాలరీ అనేది పెరుగుతుంది కాబట్టి మనం ఇంకొక 1,000 రూపాయలు మన సేవింగ్స్ అనేవి పెంచుకోవాలి. పెంచుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనము ఆ 1,000 రూపాయలు 2 సంవత్సరాలకు గాను ఆర్డీ తీసుకోవాలి. అలాగా 2 సంవత్సరాల ఆర్డీ అలా 1000 రూపాయలు కడుతున్నట్టయితే మనకైతే 2 సంవత్సరాల్లో 24,000 రూపాయలు కట్టినట్టు అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ అనేది మనకి 12,000 కలిసి మొత్తం 36,000 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు ఆర్డీ కనుక మనం తీసుకుంటున్నట్టయితే 3 ఆర్డీలు అయితే తీసుకోవాలి. ఒక ఆర్డీ ఏమో 5 సంవత్సరాలకి వేసుకుంటాము. వేసుకుని అలా 2 సంవత్సరాలు కడతా ఉంటాము. మన శాలరీ కొద్దిగా పెరిగిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇంకో ఆర్డీ తీసుకోవాలి 1,500కి. అలా అంటే ఇప్పుడు మనం ఒక 1,500 ప్లస్ 2,500 అంటే ఇప్పుడు 2 ఆర్డీలు కడుతున్నాం. మళ్ళీ తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇంకో ఆర్డీ తీసుకుంటాం 1,000 రూపాయలకి. అట్లా మళ్ళీ అదొక 2 సంవత్సరాలు కడతాము. అట్లాగా 3 ఆర్డీలు అయితే అవుతాయి. ఫస్ట్ ఆర్డీకి మనం 5 సంవత్సరాలు కడతాం కాబట్టి 2,500 మనకి ఎంత వస్తుందంటే 1,80,000 రూపాయలు వస్తుంది. రెండో ఆర్డీ ఏంటంటే మనం 3 సంవత్సరాలు కడతాం కాబట్టి 1,500 రూపాయలు మనకి 69,000 రూపాయల వరకు వస్తుంది. తర్వాత మూడో ఆర్డీ ఏంటంటే మనం 1,000 రూపాయలు 2 సంవత్సరాలు కడతాం కాబట్టి మనకు 36,000 రూపాయల వరకు వస్తుంది. ఇదంతా చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే 2,85,000 రూపాయల వరకు అవుతుంది. మనకేంటంటే ఇక్కడ మూడో ఆర్డీ కడతాం కదా, అది ఒక సంవత్సరం ముందే మనకి ఈ 2 ఆర్డీలు అన్నవి వచ్చేస్తాయి. వచ్చేసినప్పుడు ఆ ఆర్డీని ఏం చేయాలంటే మనము ఎఫ్డి చేసుకోవచ్చు. ఆ 1,80,000ని 69,000ని ఈ రెండింటిని మళ్ళీ మనం మూడో ఆర్డీ రిసీవ్ చేసుకునే వరకు ఒక 1 ఇయర్ పాటు మనం ఎఫ్డి చేసుకోగలిగితే కనుక మనకి మొత్తం ఆ ఇంట్రెస్ట్ కూడా కలిసి మొత్తం మనకి 3,00,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ 6 సంవత్సరాలు అయితే పడుతుంది. మనము ఈ ఆర్డీల్లో చూసుకున్నట్టయితే కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ తక్కువ కాబట్టి మనం సేవింగ్స్ ఈ విధంగా చేసుకుంటే కొద్దిగా టైం పడుతుంది. అదే చిట్స్ రూపంలో మనం సేవింగ్స్ చేసుకున్నట్లయితే కనుక 5 సంవత్సరాల్లో మనం 3,00,000 రూపాయల వరకు సేవింగ్స్ అయితే ఈ తక్కువ పీరియడ్లో చేసుకోవచ్చు. ఆర్డీ రూపంలో అయితే కొద్దిగా మనకి టైం అనేది పడుతుంది. ఇదండి నెలకి 2,000 రూపాయలు మాత్రమే మనం పొదుపు చేసుకోగలిగినప్పుడు మనం సేవింగ్స్ అన్నవి ఏ విధంగా చేసుకోవాలి అన్నది నా ఐడియా. నా వీడియోస్ చూసి సేవింగ్స్ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.